మూవీ ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. నర్సీపట్నం పరిసర ప్రాంతంలో దీన్ని అత్యంతగా మేము తెరకెక్కించాలని ఇక్కడ ఈ లొకేషన్ మేము ఎంచుకోవడం జరిగింది. ఇది ఒక రైతు వాళ్ళ భూమి సమస్యల మీద చేసే ఒక యాక్షన్ డ్రామా. ఆడియన్స్కి కావాల్సిన అన్ని యాక్షన్ అంతా దీంట్లో ఫుల్గా మాస్ కంటెంట్ అంతా దీంట్లో మేము ఈ కథలో సంకలితమై మేము కథ రెడీ చేయడం జరిగింది.
శ్రీ చంద్రహర్షిని బ్యానర్పై ఈరోజు నాతవరం మండలం నల్లగొండమ్మ తల్లి గుడి వద్ద ఈరోజు ఈ చిత్ర ప్రారంభోత్సవం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ కథకు డైరెక్టర్గా రెడ్డి గారు మరియు కెమెరామెన్గా మన రాజు గారు పనిచేస్తూ ఈ చిత్రాన్ని తెరకెక్కించాలనే ఉద్దేశంతో ఈ నర్సీపట్నం ప్రాంతంలో ఉన్న నటీనటులతోటి ఈ చిత్రాన్ని చేయాలన్న దానిపై కూడా చిత్రీకరించడం జరుగుతుంది. ఇందుకు ఈ చుట్టుపక్కల ప్రజలు కూడా చక్కని సూచనలు, సలహాలతోటి ఈ చిత్రాన్ని నిర్మించాలని డైరెక్టర్ గారు సంకల్పించారు. ఈ చిత్రాన్ని ప్రతి ఒక్కరూ చూసి అభినందించి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.
అన్న కెమెరా.
పాత్రికేయ మిత్రులకు నా నమస్కారం. ఈరోజు తాండవ జంక్షన్ డిఆర్వరం దగ్గర వెలిసి ఉన్న శ్రీ నల్లగొండమ్మ గుడి వద్ద మన నర్సీపట్నం వాస్తవ్యులు వైఎస్ రెడ్డి గారి దర్శకత్వంలో జాగా అన్న మూవీ చిత్రీకరణ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ చిత్రానికి డిఓపిగా రాజు కేసన్న, నటీనటులుగా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, సాయి గణేష్ తదితర నటీనటులు దీంట్లో నటించడం జరుగుతుంది. ఈ చిత్ర ప్రధాన వృత్తాంతం ఏంటంటే, భూమి జాగాలు ఎలా కబ్జా అవుతున్నాయి, దానికి రైతు చేసే పోరాటం ఏంటి అన్న ఈ అంశాన్ని ఇతివృత్తంగా తీసుకొని ఈ చిత్రీకరణ చేయడం జరుగుతుంది. ఈ యూనిట్ సభ్యులకు, నటీనటులకు, ఈ డైరెక్టర్ గారికి ఈ సినిమా మంచి బ్రేక్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.